Hello guys, welcome to unique cooking videos. మనం ఈరోజు డిఫరెంట్గా ఓట్స్ దోశ ఎలా వేయాలో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. అందుకు వన్ గ్లాస్ వరకు ఓట్స్ తీసుకోండి. అలాగే వన్ గ్లాస్ వరకు బొంబాయి రవ్వ, అదే అండి సన్న ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది తీసుకోండి. ఈ టూ ఇంగ్రీడియంట్స్ తీసుకున్న తర్వాత వాటికి సరిపోయే అన్ని వాటర్ పోసుకొని పేస్ట్ లాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోండి. చాలామంది ఓట్స్ తినడానికి ఇష్టపడరండి. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. దోశ మాత్రం చాలా క్రిస్పీగా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్. చట్నీలోకి చాలా బాగుంది, పల్లీ చట్నీలోకి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసిన తర్వాత ఈ వీడియోలో చూపించే విధంగా అవుతుందండి పేస్ట్. వాటర్ అన్నీ లాక్కుంటుంది దగ్గరికి. ఇప్పుడు ఆ పేస్ట్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు అల్లం ముక్క కూడా తీసుకోండి. అల్లం ముక్క కూడా తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎవరైనా కొత్త వారి వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొత్త కొత్త రెసిపీస్ ఛానల్లో వస్తూనే ఉంటాయి. కామెంట్ చేయండి, మీకు ఎలాంటి రెసిపీ అయినా నేను వీడియో చేసి పెడతాను. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత మనకు సరిపోయేంత, టేస్ట్కి సరిపోయేంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పేస్ట్ని మనం మిక్సీ పట్టుకోవాలండి. సేమ్ దోశలకు ఎలా పట్టుకుంటామో మిక్సీ సేమ్ అలాగే పట్టుకోండి. అదొక బౌల్లో తీసుకొని వాటర్ కూడా అవసరం లేదండి, మనం ముందుగా పోసుకున్న వాటర్ సరిపోతుంది. గ్యాస్ మీద దోశల ప్లేట్ పెట్టుకొని క్లీన్ చేసుకోండి, కొంచెం వాటర్ చల్లి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని తీసుకొని సేమ్ దోశలు ఎలా పోస్తామో ఇది కూడా అలాగే వేసుకోవాలండి. సేమ్ దోశలు లాగానే చాలా బాగా వస్తుందండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇన్స్టెంట్గా అయినా కూడా దోశ ఎంత బాగా వస్తుందో.
చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఓట్స్ చాలామందికి తినాలనిపించదు, చిన్నపిల్లలైనా పెద్దవారికైనా ఇలా బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఇంకా మనకి ఎలాంటి శ్రమ లేకుండా ఫిఫ్టీన్ మినిట్స్లో వేసుకోవచ్చు. అలాగే ఆ దోశపై కొంచెం నెయ్యి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది కదండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నెయ్యి లేదనుకుంటే స్కిప్ చేసేయండి, కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఆ దోశని తిప్పి వేసుకోండి. టూ సైడ్స్ కాగితే చాలా బాగుంటుందండి. అంటే నెయ్యి వేసుకున్నాను కదా నేను, అవతల సైడ్ కూడా కాలితే చాలా బాగుంటుంది దోశ. అంతే అండి, ఇంకా మనకు దోశ రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చట్నీలో కానీ లేకుంటే ఏదైనా మీ ఇంట్లో పచ్చడి ఉన్నా కూడా అందులో పెట్టుకొని తినండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మార్నింగ్ టైంలో మనం ఏం ప్రిపేర్ చేసుకోకుండా ఉంటాం కదండి టిఫిన్స్కి, అలా చేసుకోకుంటే ఇలా ఒకసారి ఇన్స్టెంట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. ట్రై చేయండి మీరు కూడా. ఎవరైనా కొత్త వారు ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కామెంట్ కూడా చేయండి.